కుంట పట్టణంలో నిన్న సాయంత్రం మాకు ముందస్తు సమాచారం మేరకు మా ఎస్ఐ గారు ఎఫ్సిఐ గోడౌన్ వద్ద ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు బండ్ల మీద తిరుగుతున్నారు.
అన్న ఏంటి? జాతీయ భూమి.
మాకు ఆల్రెడీ ముందస్తు సమాచారం ఉంది.
ఎస్ఆర్ రైటింగ్ లాగా
టాస్క్ ఫోర్స్ వాళ్ళ సహకారంతో మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వీళ్ళ కోసం సెర్చ్ చేస్తుంటే అక్కడ పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళని ఇంట్రోగేట్ చేసి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐదు ప్యాకెట్లలో పదిహేను కిలోల గాంజాయి అనేది పట్టుకోవడం జరిగింది.
ఈ ముంగడ కూర్చుంటారు కొంచెం కనబడితే మళ్ళీ కూడా.
వీళ్ళు నలుగురు కూడా కరీంనగర్ నివాసులు. ఇక్కడ ఎవరైతే ఖాళీ ప్రదేశాల్లో గాంజాకు అలవాటు పడి ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్తారండి. కామన్ టెండెన్సీ ఇలాంటి యూత్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి వీళ్ళు కలుసుకొని గ్రూప్ అయ్యి ఈజీ ఎర్నింగ్ ఆఫ్ మనీకి అలవాటు పడతారు.
వీళ్ళని చదువుకున్నారా మరి, లేకుంటే ఎట్లా వీళ్ళకి అంటే ఎట్లా?
ఒక్కొక్కళ్ళు వీళ్ళు చదువుకున్నది టెన్త్ ఇంటర్మీడియట్ అండి.
దీనిలో పూర్ణచంద్ర అంటే ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ ఒక తొమ్మిది ఆడ ఆడికి వచ్చే టైంలో మనకి
ఇక్కడ శాంతినగర్.
పట్టుకున్నది
మన వెబ్సైట్ గోదాం దగ్గర తీసుకురండి.
సార్, అంతకుముందు ఒక అమ్మాయి కూడా దొరికింది సార్. మన రైల్వే స్టేషన్లో ఒక లేడీ, ముస్లిం అమ్మాయి కూడా దొరికింది.
పైన తీసుకొని.
ఇంతకుముందు.
వారికి.